ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 37వ వార్డులో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి మేనిఫెస్టోను ప్రజలకు అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ, 2024 ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా గెలిచి అందరి సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఇప్పటి వరకు కూడా పదవి లేకుండానే సొంత నిధులతోనే కావలి నియోజకవర్గాన్ని పలు విధాలుగా అభివృద్ధి చేసి ఓటు అభ్యర్థించడానికి వచ్చామని తెలియజేశారు. ఏ పార్టీ అండ లేకపోయినా సరే ప్రజలు తమకు అండగా ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పసుపులేటి సుధాకర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ గారికే మన ఓటు. పసుపులేటి గెలుపు కావలి అభివృద్ధికి మలుపు. మార్చేద్దాం, మార్చేద్దాం, పాలన మార్పు చేసేద్దాం. ఓటేద్దాం, ఓటేద్దాం పసుపు.
జజ్జన కరి దరువులేద్దామో, యహ చిందులేద్దామో, భలే సుధాకరన్న జట్టు గట్టి అడుగులేద్దామో, భలే పిడుగులవుదమో, భలే పసుపులేటి గెలుపు కొరకు పట్టుబడుదమో, అగో బొట్టు పెడుదమో, మన కావలి అభివృద్ధిలోన భాగమౌదమో, బ్రతుకు చూసుకుందమో, మన పల్లె కొత్త జననేతను స్వాగతిద్దామో. జజ్జనకరి అరరర జజ్జనకరి భలే జజ్జనకరి జజ్జనకరి దరువులేద్దామో, యహ చిందులే.
నమస్కారం అండి. నేను 37 వార్డులో ఉన్నాను. అందరూ నిన్న అయింది, ఈ రోజు కంప్లీట్ అయిపోతుంది. 5 వార్డులు కంప్లీట్ అయిపోతాయి. చాలా ఆదరణ ఉంది. ప్రతి ఇంటి ఆడవాళ్ళందరూ కూడా, గృహిణులందరూ కూడా, హౌస్ వైఫ్లు చాలా ఆదరణగా మీరు చూస్తున్నామమ్మా, మీరు చేసే వర్క్స్ అన్ని అంటున్నారు. అలాగే ఈ రోజు వైసీపీ నుంచి మన గాదంశెట్టి మల్లికార్జున గారు, 30 వార్డ్ రెండో వార్డు నుంచి కోటం వెంకట్ గారు మా సుధాకర్ గారి దగ్గరికి వచ్చి మా పార్టీలో జాయిన్ అయ్యారు. సుధాకర్ గారి దగ్గరికి వచ్చారు. అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేయాలని చాలా ముందుకు వస్తున్నారు. చాలా మంది ఇంకా వస్తున్నారు. అంటే మేమందరం ఒక కుటుంబ సభ్యులం అండి. ఏంటంటే అన్ని నీళ్లు మెట్లెక్కి పారవు, నీళ్ళు నీళ్ళు వంక పారుతాయి అని మంచి వాళ్ళందరం ఒక చోట చేరాము. అందుకని బయటికి వెళ్ళాం మేము. అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా మంచి చేయటానికి వస్తున్నారు కాబట్టి మా దగ్గర నుంచి ఎవరు వెళ్ళారంటే మేమందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం. అందరూ ఒక అన్నంలాగా, తమ్ముళ్ళలాగా. నాకు ఎంతో మంది సపోర్ట్ చేయటం కానీ మా వాళ్ళందరూ కూడా ఒక కుటుంబంలో ఉన్నట్టే ఉన్నాము. రేపు మేము గెలిచినా కూడా ఇదే విధంగా అందరం మన కావలి నియోజకవర్గం అభివృద్ధికి అందరం సపోర్ట్ చేసి అందరూ సపోర్ట్ చేస్తారు.
పేదల పక్షాన ఉంటాం కాబట్టి సుఖీభవ.
అన్నిటికంటే ముఖ్యమైనది పేదల పక్షం ఉంటాం కాబట్టి అందరూ చాలా ఇదిగా ఉంటారు, సొంత ఆత్మబంధువుల్లాగా. వెళ్ళాము. తన దగ్గర ఏడెనిమిది బర్రెలు ఉన్నాయి. టౌన్ లో ఏం లేదు, వాళ్ళ వసతిని బట్టి అన్ని చేసుకోగలుగుతారు ఎవరైనా. 3 లక్షల ఆదాయం ఉన్న వాళ్ళకి అందరినీ ఎంచుకొని మా సొంత నిధులతోటి చేస్తామని హామీ ఇచ్చాము. ఎందుకంటే మేము అసలు ఏమీ లేకుండానే ఇప్పుడు చాలా అభివృద్ధి పనులు చేశాము. మాకు ఏ పదవి లేదు. మా సొంత నిధులతోటి మేము మా కావలి నియోజకవర్గానికి మా కుటుంబానికి చేసుకున్నట్టే అంత ఇదిగా చేసుకున్నాము. ఇప్పుడు కావలికి వచ్చాము. అంతా రూరల్లో చేశారు, విలేజ్ల్లో చేసాము ఎక్కువ లైట్లు అవన్నీ. మనం పని చేసి అడుగుతున్నాం ప్రజల దగ్గరికి వెళ్ళి, మమ్మల్ని గెలిపించండి, మేము చాలా అభివృద్ధి పనులు చేస్తామని. దానికి మేము ఎందుకు చేయకుండా ఉంటాం అసలు?
ఇదే విధంగా మీరు ఇంత సేవలు చేసినప్పుడు ప్రభుత్వం మిమ్మల్ని ఎందుకు గుర్తించలేదు? టీడీపీ.
మనల్ని ఎందుకు గుర్తించలేకపోయిందంటే అది అధిష్టానంగా ఎవరు మంచి ఎవరు చెడని ఆ సర్వేలన్నీ చేసి ఇంకా అవన్నీ మనం అంత విషయాలు అవసరం లేదు. మనం కష్టపడుతున్నాము, మా కాళ్ళ మీద మేము నిలబడి మేమే వెళ్ళాలనుకుంటున్నాము. మేము ఒకళ్ళ మీద ఆధారపడి మాకు ఇవన్నీ పార్టీలు మమ్మల్ని ఆశీర్వదించకపోయినా మేము మా కాళ్ళ మీద నిలబడి మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.